వందనాలండి. ఈరోజు October ఇరవై రెండు గుడ్డి బర్తెమయి గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మార్క్ పది నలభై ఏడులో ఈయన నజరేయుడైన యేసు అని వాడు, అంటే గుడ్డి బర్తెమయి విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఈ సంఘటన మత్తయి ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగులోను, లూకా పద్దెనిమిది ముప్పై ఐదు నుంచి నలభై రెండులోను గ్రంథస్థం చేయబడి ఉంది. యెరికో పట్టణము అందమైన చెట్లతోనూ నీటి ఊటలతోనూ నిండి ఉండి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అది ఈ ప్రపంచానికి సాదృశ్యంగా ఉంటుంది. చాలామందికి ఆకర్షణీయంగా కానీ నైతిక ఉంటు ఆకర్షణీయంగా ఉంటుంది కానీ నైతిక చీకటితోనూ పాపంతోనూ శాపంతోనూ నిండి ఉంది. విహారయాత్రలకు వచ్చే అందమైన స్థలముగా ఉంది అది. పౌలు రెండో కొరింథీ మూడు పదైదులోను నాలుగు నాలుగులోను చెప్పినట్లు బర్తిమయ్య ఇజ్రాయేలీల ఆత్మీయ అంధత్వానికి సాదృశ్యంగా ఉన్న ఉంది. ఇహలోక అధికారి అయిన సాతాను వారి మనసుకు గుడ్డితనం కలుగజేసినందున వారు సువార్త వెలుగును చూడలేకపోతున్నారు. రోడ్డు పక్కన కూర్చొని అడుక్కోవడం అనే చిత్రము చాలా బాధాకరమైనది. ఎందుకంటే చాలా నీచమైన పని అడుక్కోవడం. మరి ఆ స్థితిలో అతను ఉన్నాడు. విలువైన వరము అయిన కంటి చూపు లేకపోయినా, ఎక్కువ జనసమూహం ఉన్నా కూడా ఈ గుడ్డివాడు నజరేతువాడైన యేసు వచ్చుచున్నాడని విన్నాడు. ఆ రోజు యెరికోకు వచ్చిన ఆయన గొప్పతనము, ఆయన శక్తి గురించి అతనికి ఎవరూ చెప్పనవసరం లేకపోయింది. ఈ లోకంలో పుట్టుగుడ్డువానికి కళ్ళు ఇచ్చిన ఒకే ఒక వ్యక్తి ఆయనే అనే సంగతి అతను విని ఉన్నాడేమో. అందుకే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రభువును తన సహాయం కొరకు అడగాలని నిర్ణయించుకున్నాడు. బర్తిమయ్యకు తన అవసరం తెలుసు. అవసరాన్ని తీర్చగల శక్తి ఉన్న వాని యొద్దకు వెళ్ళాలి అనుకున్నాడు. జనులు కొందరు అతన్ని ఆపాలని ప్రయత్నించారు. అతని మీద ఉన్న బట్ట అతనికి అడ్డుగా ఉన్నా కూడా ఏమీ పట్టించుకోకుండా ముందుకు కదిలాడు. జీవాధిపతి మహాధిపతి అయిన యేసయ్య అతను గట్టిగా వేస్తున్న కేకలు విని ఆగి అతన్ని పిలువమని చెప్పాడు. వెంటనే అతను ప్రభు దగ్గరికి వెళ్ళాడు. నీకేం కావాలని ప్రభు అడగగానే నాకు దృష్టి కలుగు చేయమని అడిగాడు. అతని విశ్వాసమే అతనికి ఆశీర్వాదాలు తెచ్చింది. ఆ గుడ్డివాడు ప్రభు యొక్క ఆధిపత్యం గుర్తించాడు. వెంటనే ఆయనకు ఆయనను వెంబడించాడు. ఈ రెండు విశ్వాసులందరికీ ఉండాల్సినవి. బర్తిమయ్య వెంటనే చూపు పొందాడు. ఆ వెంటనే ప్రభువును వెంబడించాడు. ప్రభు ఆ మార్గంలో ఇంకెప్పుడు వచ్చి ఉండకపోవచ్చు. అయినా బర్తిమయ్య తనకు దొరికిన అవకాశాన్ని జారవిడుచుకోవాలనుకోలేదు. యేసుక్రీస్తు యొక్క రక్షణ కార్యం ఇది. ఈనాటికి ఆత్మీయంగా గుడ్డితనమున్న వారికి కళ్ళు తెరుస్తాడు ఆయన. ఆయన మార్గంలో శిష్యునిగా వెంబడించి బర్తిమయ్య మనకు ఒక మాదిరి అయ్యాడు.
ప్రభు మన సమీపంగా వచ్చినప్పుడు అవకాశం పోగొట్టుకోకూడదు. రెండవ అవకాశం మనకు దొరుకుతుందో లేదో. బర్తిమయ్యలాగా మనం కూడా ఆయనను గట్టిగా పిలవాలి. విశ్వాసంతో పిలిస్తే ఆయన తప్పక వింటాడు, మనల్ని ఆదరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన, బర్తిమయ్యలాగా మేము కూడా ఆత్మీయ అంధత్వంలో ఉన్నాం నాయన. మరి మమ్మల్ని కరుణించి మా గుడ్డితనం తీసివేయమని, మీ వెలుగులోకి వచ్చేటట్టు ఆశీర్వదించమని, ఈ వెలుగును అందరికీ కూడా ప్రసారించే భాగ్యం కూడా దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.